People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
దేశంలో రైతులకే ఎక్కువ అప్పులు: చంద్రబాబు. అంతరిక్షంలో 16 సార్లు న్యూ ఇయర్. మణిపూర్ ఘర్షణలపై సీఎం బీరేన్ సింగ్ క్షమాపణలు. చైనాతో తైవాన్ పునరేకీకరణను ఎవరూ అడ్డుకోలేరు: చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ప్రకటన. దేశంలో ఎవరికీ లేని విధంగా రైతులకే ఎక్కువ అప్పులున్నాయని, ఈ దుస్థితి రాకుండా రాష్ట్ర ప్రభుత్వం రైతులను ఆదుకునే చర్యలను చేపట్టనుందని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. వ్యవసాయ సాగులో ఖర్చు తగ్గి ఆదాయం ఎక్కువ వచ్చే విధంగా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని వెల్లడించారు. పల్నాడు జిల్లా ఎల్లమందలో మంగళవారం చంద్రబాబు పర్యటించి పింఛన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజావేదిక పేదల సేవలు అనే కార్యక్రమంలో మాట్లాడారు. రాబోయే రోజుల్లో డ్రోన్ల ద్వారా వ్యవసాయంలో పెను మార్పులు వస్తాయని అన్నారు. కరువు రహిత రాష్ట్రంగా మార్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని తెలిపారు. తెలుగు తల్లికి జలహారతి ద్వారా రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తామన్నారు. తొందరలోనే మెగా డిఎస్సి పోస్టులను భర్తీ చేసి వచ్చే విద్యా సంవత్సరంలోగా 16,343 పోస్టింగులు, శిక్షణ కార్యక్రమాలు పూర్తి చేసి భర్తీ చేయబోతున్నామని వివరించారు. ఏపీకి ఏకైక రాజధాని అమరావతి ఉంటుందని మరోసారి స్పష్టం చేశారు. ఇప్పటికే కేంద్రం 15,000 కోట్లను రాజధాని అమరావతికి అభివృద్ధికి ఇచ్చిందని, మరికొన్ని సంస్థలు కూడా రుణాలను ఇస్తున్నాయని వెల్లడించారు. ఐఎస్ఎస్లోని వ్యోమగాములు కొత్త సంవత్సరంలోకి ఎలా అడుగు పెడతారన్న దానిపై అక్కడే ఉన్న సునీత విలియమ్స్ ఆసక్తికర విషయాన్ని వెల్లడించారు. ఐఎస్ఎస్లోని 9 మంది వ్యోమగాములు నూతన సంవత్సరాన్ని వినూత్నంగా జరుపుకున్నామని, న్యూ ఇయర్ వేడుకలను 16 మార్లు జరుపుకున్నామని ఆమె ఎక్స్లో సందేశాన్ని పోస్ట్ చేశారు. ఐఎస్ఎస్ కేంద్రంలోని వ్యోమగాములు 16 సార్లు సూర్యోదయాలు, సూర్యాస్తమయాలు చూశాకే 2025లోకి ప్రవేశిస్తారని ఆమె వివరించారు. 400 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న ఐఎస్ఎస్ కేంద్రం వద్ద ప్రతి 90 నిమిషాలకోమారు సూర్యోదయం చూడొచ్చునట.
మణిపూర్లో జాతుల మధ్య ఘర్షణల పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ బీరేన్ సింగ్ ప్రజలకు క్షమాపణ చెప్పారు. పాత తప్పిదాలను మర్చిపోయి శాంతియుతంగా సుఖ సంతోషాలతో సహజీవనం సాగించాలన్నారు. గడచిన 4 మాసాలుగా రాష్ట్రంలో ప్రశాంత పరిస్థితులు నెలకొన్నాయని, దీన్ని బట్టి కొత్త సంవత్సరంలో రాష్ట్రంలో సాధారణ పరిస్థితులు తిరిగి నెలకొంటాయన్న ఆశ తనలో ఏర్పడుతోందన్నారు. జరిగిందేదో జరిగిపోయిందని, పాత పొరపాట్లను అన్ని వర్గాల వారు మన్నించి, విస్మరించి మళ్లీ కొత్త జీవితాన్ని ప్రారంభించాలని కోరారు. ఘర్షణలు జరిగినప్పటి నుంచి ప్రధాని ఎందుకు రాష్ట్రంలో పర్యటించలేదని విపక్షాలు ఆయనను ప్రశ్నించాయి. చైనాతో తైవాన్ పునరేకీకరణను ఎవరూ అడ్డుకోలేరని చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ మంగళవారం ప్రకటించారు. 2.3 కోట్ల జనాభా గల తైవాన్ లోపలి, వెలుపలి స్వాతంత్ర్య అనుకూల శక్తులకు చైనా అధ్యక్షుడు తన నూతన సంవత్సర సందేశంలో గట్టి హెచ్చరికలు జారీ చేశారు. చైనా గత సంవత్సరం దాదాపు ప్రతిరోజు తన యుద్ధ నౌకలను, విమానాలను తైవాన్ సమీపంలోకి పంపి సైనిక ఒత్తిడిని పెంచినట్లు వార్తలు వెలువడ్డాయి. ఈ చర్యలు తైవాన్లో తన సైనిక ఉనికిని సుస్థిరం చేసుకోవడానికి చైనా చేస్తున్న కుటిల ప్రయత్నంగా తైవాన్ ప్రభుత్వం ఇదివరకు ఆరోపించింది. ప్రజాస్వామిక పాలన గల తైవాన్ ద్వీపాన్ని తన సొంత భూభాగంగా చైనా పరిగణిస్తుంది. అయితే ఈ వాదనలను తైవాన్ బలంగా త్రోసిపుచ్చుతుంది. తైవాన్ ప్రజలు మాత్రమే తమ భవిష్యత్తును నిర్ణయించుకుంటారని, ఆ నిర్ణయాన్ని చైనా గౌరవించాల్సి ఉంటుందని తైవాన్ ప్రభుత్వం ప్రకటించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.